వందల కోట్లు ఖర్చు పెట్టి వరంగల్లో ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ సభకు ప్రజల ఆదరణ కరువైందని మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ ఎద్దేవా చేశారు. మెదక్ పట్టణంలోని హెచ్ కన్వెన్షన్ హాల్లో జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్ ఆధ్వర్యంలో జరిగిన కాంగ్రెస్ పార్టీ సంస్థాగత ఎన్నికల విస్తృత స్థాయి సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ హాజరైనారు. ముందుగా కాశ్మీర్లో టెర్రరిస్టుల దాడిలో మృతి చెందిన వారి ఆత్మ శాంతి చేకూరాలని మౌనం పాటించారు. అనంతరం సభనుద్దేశించి ఆయన మాట్లాడారు.
మరి మన ముఖ్యమంత్రి గారు మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి ఇరవై రెండు వేల కోట్లతోటి ఏకకాలంలో మరి రుణమాఫీ చేయడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మరి గత ప్రభుత్వంలో ఇంతకుమున్న పాలకులు ఈ ఇరవై రెండు వేల కోట్లు ఏడబెడితే మాకు ఎక్కువ కమిషన్ వస్తుంది, ఈ ఇరవై రెండు వేల కోట్లు ఎవరికి ఇస్తే మాకు ఎక్కువ కమిషన్ వస్తుంది అని చెప్పి చూస్తుండే. అదే మన ప్రభుత్వం మన ముఖ్యమంత్రి గారు వచ్చినాక మాకు రూపాయి వద్దు, మా ప్రజలు మా మహిళలు మా బడుగు బలహీన వర్గాలు బాగుండాలనే ఉద్దేశంతో ఇరవై రెండు వేల కోట్లతోటి మరి ఏకకాలంలో రుణమాఫీ చేయడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఇవాళ మన ప్రభుత్వం వచ్చి పద్నాలుగు పదిహేను నెలలు కూడా అయ్యలేదు. వీళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు ఇంకో పార్టీ వాళ్ళు ఆగమాగం అవుతా ఉన్నారు. ఎందుకంటే ఆగమవుతారు మీరు? ఇప్పుడు ఐదేళ్ల కోసం మమ్మల్ని గెలిపించారు, మీరెందుకంటే ఆగమవుతారు? నిన్న వందల కోట్లు పెట్టి ఒక సభ పెడితే మొత్తం ఖాళీ, అలా సభ ఫెయిల్ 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 అని చెప్పి ప్రజలు చెప్తా ఉన్నారు. ఇవాళ అంటే వందల కోట్లు పెట్టినా ఇవాళ ప్రజలు వాళ్ళ సభకి రాని పరిస్థితి అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. నా మెదక్ గురించి ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఇప్పుడు పక్కనే మన ఏడుపాయల అమ్మవారి ఆలయం ఉన్నది. గత పదేళ్లలో మరి ఏడుపాయల అమ్మవారి ఆలయాన్ని వందల కోట్లు ఇచ్చేస్తాం, ఇన్ని కోట్లు ఇచ్చేస్తాం, అన్ని కోట్లు ఇచ్చేస్తాం అని చెప్పి మాయపు మాటలు మోసపు మాటలు చెప్పడం జరిగింది. ఈ మోసపు మాటలు కూడా ఎన్నికలు రాగానే ఏదో ఒక కథ చెప్పాలా, ప్రజలను ఆగం చేయాలా, ఓట్లు కనుక్కోవాలనే ఉద్దేశంతో గత ప్రభుత్వం పనిచేయడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఏడుపాయల ఏడుపాయల అమ్మవారి ఆలయానికి గత పదేళ్లలో గత మాజీ ముఖ్యమంత్రి ఒక్కసారి కూడా మరి రాని పరిస్థితి అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మరి అదే మనం గెలిచిన వెంటనే మన ముఖ్యమంత్రి గారు తీసుకొని వచ్చి మా సొంత పైసలు ఖర్చు పెట్టి ఇవాళ ఏడుపాయల అమ్మవారి ఆలయం కానివ్వండి, మెదక్ చర్చ్ కానివ్వండి, ఇవాళ బ్రహ్మాండంగా మరి అభివృద్ధి చేసుకుంటా ఉన్న పరిస్థితి అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మరి అదే కాదు మన మెదక్ గవర్నమెంట్ కాలేజ్ కానివ్వండి, సెంట్రల్ మెడికల్ స్టోర్ కానివ్వండి, ఇక పేరుకే మెదక్ ఉండే. చిన్న మందు కావాలన్నా పక్కనున్న సంగారెడ్డి పటాన్ చెరుకు పోవాల్సిన పరిస్థితి ఉంటుండే ఇంతకుముందు. అదే మనం గెలిచిన వెంటనే మన ఆరోగ్యం ముఖ్యం, మన వైద్యం. ఇక వైద్యానికి సంబంధించి మరి మనం గెలిచిన వెంటనే గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ తేవడం జరిగింది. అది ప్రారంభించుకొని ఇవాళ పిల్లలు చదువుకొని బ్రహ్మాండంగా డాక్టర్ల లాగా బయటకు వస్తున్న పరిస్థితి అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మరి గత పదేళ్ళు మెడికల్ కాలేజ్ మెడికల్ కాలేజ్ అన్నారు, కొబ్బరికాయలు కొడుతున్నారు, రిబ్బన్ వస్తుంది, మెడికల్ కాలేజ్ లేదు. పిల్లలు అంటే అది ప్రారంభించే పరిస్థితి. అట్లాగే మనం వచ్చిన వెంటనే మెడికల్ కాలేజ్ కానీ